హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ Srilahari. ఈరోజు చక్కగా నేను తోటకూర, పాలకూర, గోంగూర. తోటకూర పాలకూర మా అమ్మ పంపించిందండి. గోంగూర మన ఇంటి గోంగూరనండి. చక్కగా నీట్గా కడిగి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నానండి. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయలు, మరిన్ని ఉల్లిపాయలు కోసాను కూర కొద్ది మరింత వద్దని. మరిన్ని ఉల్లిపాయ ముక్కలు, కాసిన పచ్చిమిరకాయలు, కాస్తంత కరివేపాకు, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. చక్కగా ఇప్పుడు మనం కూర తాలింపేసుకుందామండి. ఇదిగోండి ఫస్ట్గా నాలుగు ఎండుమిరగాయలు వేస్తున్నానండి ముందుగా. తర్వాత ఎల్లిపాయ గబ్బు వేస్తున్నానండి. ఇదిగోండి ఎల్లిపాయ జీలకర్ర వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు చక్కగా కరివేపాకు వేసేసుకుందామండి. చక్కగా మరింత కరివేపాకు, కాసినన్ని పచ్చిమిరపకాయలు, మరిన్ని ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ వేసాను కదండి. చక్కగా వీటిని మొత్తం కలిసేటట్టు తిప్పేసుకొని నిదానంగా మగ్గనిద్దామండి. దీనికి కావాల్సినవి ఇదిగోండి పసుపు, గల్లుప్పు, కారం. చక్కగా ఇది మగ్గిన తర్వాత మనం కూర వేసేసుకుందామండి. మూడు రకాల కూర కలిపిన కూరని ఈరోజు పుల్ల పుల్లగా చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. వర్షం పడుతుంది, చల్లగా ఉంది బయట, నోటికి మంచిగా అనిపిస్తుందండి. ఈ విధంగా ఎగనిచ్చుకుందామండి. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా వేగినాయండి. కూర వేసేస్తున్నానండి. ఆకుకూర కంటికి మంచిదండి, పాలకూర బ్లడ్ పట్టిద్దండి, గోంగూర ఐరన్ అండి. చక్కగా మూడు రకాలుగా మూడు రకాల కాల్షియంతో మనం ఈరోజు కూర చేసుకుంటున్నాం. మందు గిందు ఏని కూర అండి, చక్కగా మంచిగా భలే ఉంటుందండి. దీని నిండా ఉందండి, మగ్గితే ఎంత అవుతుంది అనుకున్నా కొంచెం అవుతుంది కూర. దీనికి ఒక ఐదు నిమిషాలు కూడా మూత పెట్టుకుందామండి. కొద్దిగా కొద్దిగా పసుపు వేస్తున్నాం. చక్కదంతా కలిసేటట్టు కూర తిప్పుకుందామండి. ఇప్పుడు చూసారా చక్కటి పుల్ల పుల్లటి వాసన వస్తుందండి చక్కగా. చక్కగా మొత్తం కూర అంతా కలిసేటట్టు ఉల్లిపాయ ముక్కలు, మూడు రకాల కూరలు, ఈ పసుపు ఉప్పు కలిసేటట్టు తిప్పుకున్నామండి. ఇదిగోండి ఈ విధంగా తిప్పుకున్నాం. చక్కగా దీనికి సేపు మగ్గనిచ్చుకుందామండి.
వస్తున్నాం. ఇదిగోండి కూర మగ్గిపోయిన చక్కగా కారం వేసేస్తున్నానండి. కొద్దిగా వాటర్ ఉంది, కారం వేసి ఒక పది నిమిషాలు పాటు ఉడకనిచ్చుకుంటే చక్కగా కమ్మగా మన తోటకూర, గోంగూర, పాలకూర మిక్సింగ్తో కూర రెడీ అయిపోద్దండి. కానీ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చక్కగా కమ్మగా ఉంటుంది కూర ఈరోజు మంచిగా. ఇది కూడా నేనైతే కర్రీ ఈ విధంగా చేసుకుంటానండి. ఏ కూరన్నా ఒక్కటి కూర అవ్వదని చెప్పి నాలుగు మూడు రకాల కూరలు కలిపి చేస్తానండి. నేనైతే ఈ కూర ఈ విధంగా చేసుకుని నేను చేసుకునే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.